మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే 10వ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో 28వ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే 16వ తారీఖు వరకు తులారాశి యందు, 16వ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి నవంబర్ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే దశమంలోకి ఎక్కువ గ్రహాలు చేరుతూ ఉన్నాయి. రవి గాని, కుజుడు గాని, శుక్రుడు గాని, బుధుడు గాని, చంద్రుడు గాని ఎక్కువ దశమంలోకి చేరుతూ ఉన్నాయి. నవంబర్ 16 వరకు రవి నవమ స్థానంలో ఉంటారు. 16 దాటాక దశమంలోకి వస్తారు. అప్పుడు రవి యోగించినట్టు. మిగతా గ్రహాలు ఏవి కూడా నవమ దశమ స్థానాల్లో అంత యోగించవు. ఏలినాటి శని ప్రభావం ఉన్నది, రాహు జన్మరాశి స్థిత ప్రభావం ఉన్నది, గురుబలం లేదు. అంటే నవంబర్ 16వ తారీఖు దాటిన తర్వాత కానీ ఒక గ్రహం రవి ఆయన అనుకూలత ఉండదు. మిగతా గ్రహాలన్నీ కూడా ప్రతికూలమైనటువంటి స్థానాల్లో ఉన్నాయి. కాబట్టి మరి గత మాసాలతో పోల్చుకుంటే కుంభానికి ఇది ఒక చిన్న దెబ్బ కిందే చెప్పచ్చు. ఎందుకంటే మీరు గతంలో పరిశీలన చేయండి, గత 2 నెలలుగా గురుబలం ఉన్నది, అలాగే మిగతా గ్రహాల తాలూకు సపోర్ట్ ఉన్నది, కనీసం శుక్రబుధులైనా యోగించారు. ఇప్పుడు ఆ శుక్రబుధుల యొక్క అనుకూలత కూడా అంత ఎక్కువగా కనబడడం లేదు. మరి ఆ రకమైనటువంటి వాతావరణంలో ఈ రాశి వారు ఈ మాసంలో చాలా జాగ్రత్తగానే ఉండాలి. మరీ ముఖ్యంగా ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాలు, పలానా చోట నుండి మనకు డబ్బు వచ్చేది ఉంది అంటే వెంటనే దాన్ని తీసుకోవాలి. ఫోన్లో ఎక్కడికి పోతుంది తర్వాత తీసుకుందాం అంటే మళ్ళీ రాదు. అలాగే ఆదాయ మార్గాలు పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఒకదాని మీదే ఆధారపడకూడదు, అది ఎప్పుడు పోతుందో తెలియదు. 2-3 ఆదాయ వనరులు ఉంటూ ఉండాలి. అలాగే ఉద్యోగపరమైనటువంటి విషయాలు వచ్చినప్పుడు వాటిని వదిలిపెట్టకూడదు, ఉద్యోగాన్ని వదిలిపెట్టకూడదు. చేతిలో ఇంకో ఉద్యోగం లేనిదే ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెడితే ఇక ఉద్యోగం దొరకదు. అలాగే ఏదైనా లిటిగేషన్ వ్యవహారాల జోలికి వెళ్ళకూడదు. ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా నేను తర్వాత తీసుకుంటానని వదిలిపెట్టేయాలి తప్పితే మీ వ్యవహార శైలి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితికి ఏమాత్రము కూడా యాప్ట్గా ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. చాలా డెలికేట్ గా ఉంది. కత్తి మీద సామంటారే, ఒక కత్తి మీద నడుచుకుంటూ వెళ్ళడం అది ఎప్పుడు తెగిపోతుందో తెలియదు, కానీ తెగిపోతుంది అనుకునే నడుచుకుంటూ వెళ్ళాలి. అందుకనే నిదానంగా వెళ్ళాలి తప్పితే పరిగెట్టకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత kumbha rashi వారికి అదృష్టం లేదు ఈ మాసంలో. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఎప్పుడైతే అదృష్టం ఉండదో అదృష్టాన్ని నమ్ముకుని చేసేటువంటి ఏ పని కూడా అంత ముందుకు సాగదు. ఇది ప్రధానమైనటువంటి విషయం. తర్వాత ఈ kumbha rashi వారికి జన్మరాహు యొక్క స్థితి, ఏలినాటి శని దోషము ఉన్నప్పుడు ఖర్చులు విపరీతంగా ఉంటాయి. ఇదివరకు వచ్చినటువంటి ఆదాయము ఇప్పుడు రాదు కాబట్టి ఆ ఖర్చులను కూడా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఇదివరకు వచ్చిన ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఖర్చు పెట్టుకుందామంటే అప్పుల పాలైపోతారు. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కుటుంబపరమైనటువంటి వ్యవహారాల పట్ల చాలా అప్రమత్తతతోటి ఉండాలి. మాట్లాడే మాటల దగ్గర నుండి చాలా జాగ్రత్తగా మాట్లాడటం, ఇవన్నీ కూడా చెప్పదగినటువంటి సూచన. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ప్రతి రోజు వీలున్నంత వరకు శివారాధన చెయ్యండి, రుద్రకవచాన్ని పారాయణ చెయ్యండి. వీలున్నప్పుడు ప్రతిరోజు శివాలయ దర్శనం చేయండి. తత్ఫలితంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది.
ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట.
కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట. లేదు, పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు. అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి. అలా చేస్తే చాలా అరిష్టం అంటది. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం, లేకపోతేనేమో నాన్ వెజ్ తినం, మానేస్తాం. అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి? గర్భాధానాదులు ఎలా చేస్తారండి? అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది. అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకి ఎక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు. దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాతుత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే 10 తరాల ముందు 10 తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ 21 తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే, కార్తీకంలో చేస్తే 21 తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.